Hello everyone, welcome back my channel. బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో నైట్ అయితే హోమ్ నీడ్స్కి వెళ్ళామన్నమాట. చాలా తీసుకొని వచ్చాం. ఇవిగోండి, అంటే అసలు ఇంట్లో ఏం లేవు. సారీ, ఇది రివర్స్లో ఉంది. ఇంట్లో ఏం లేవు అనమాట. సో మొత్తం తీసుకొని వచ్చినాం. ఆల్మోస్ట్ కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. సో ఏమేమి తీసుకొచ్చాను ఏంటనేది అన్నీ చూపిస్తా. యాక్చువల్లీ నైట్ కొంచెం హెల్త్ బాగాలేదు. సో దానివల్ల అసలు ఎప్పటి నుంచో డిలే అవుతుంది. ఇంక అట్లనే ఉంటే ఇంకా అసలు ఇంట్లో ఏమి ఉండట్లేదు అనమాట తిననీకి. అందుకని చెప్పేసి రాత్రి వెళ్ళి తీసుకొని వచ్చాము. సో ఏమేమి తీసుకొచ్చాము ఏంటనేది చూపిస్తారండి. దానికంటే ముందు అసలు నాకెందుకో ఒక టూ త్రీ డేస్ నుంచి అస్సలు హెల్త్ బాగుండట్లేదు అనమాట. ఏమైంది ఏంటనేది అసలు తెలియట్లేదు. హాస్పిటల్కి వెళ్ళాలి సాయంత్రం. కాకపోతే ఇవాళే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇవాళ అయితే సరుకులు తీసుకొచ్చామన్నమాట. Because honey ఏమో నాకు అవి చేసి పెట్టు ఇవి చేసి పెట్టు అంటుంది, కానీ ఏమీ లేవు ఇంట్లో. ఇంకా మా వారికి ఏమో ఇవాళ కుదిరింది. సో ఇంకా ఏం చేస్తాం, బాగోపోయినా కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సో అన్నట్టు మర్చిపోయాను, నేనైతే కొత్త ఫోన్ తీసుకున్నా. సో కొత్త ఫోన్లోనే ఈ వీడియో చూసారా ఎంత క్లారిటీ ఉందో అసలు. చాలా బాగుంది మొబైల్, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫోన్ కూడా, ఫోన్ వీడియో కూడా తీశాను, అవి కూడా చిన్నగా అప్లోడ్ చేస్తా. Because ఎందుకు అని అంటే నాకు చెప్పాను కదా అసలు బాగాలేదు, అందువల్ల ఎడిటింగ్ చేయడానికి కాస్త టైం పడుతుంది. సో ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను, రండి చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారా ఎన్ని తీసుకున్నాము. బిల్ అయితే అసలు ఫైవ్ థౌజండ్కి తగ్గట్లేదు తెలుసా, అట్లున్నాయి అన్నమాట కాస్ట్లు కూడా. ఏదో రిలయన్స్ అని చెప్పేసి మనం వెళ్తాం కానీ కాస్ట్ మాత్రం బీభత్సంగా ఉంది. ఇవిగోండి, ఇవైతే ఎక్సో సోప్స్, ఇవి ఒక పది తీసుకున్నాం అనమాట. మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా అందుకని. ఇవి వచ్చేసి దీనికి ఒక స్టోరీ ఉంది, మా ఆయన తీసుకున్నారు, వాష్రూమ్లో పెట్టుకుంటారంట. అండ్ అప్పడాలు, రెండు సోపులు, ఇవి రెండే తీసుకున్నా. ఎందుకు అని అంటే మాకు మిషన్ ఉంది కదా, సో ఫో ఇది వాడడం చాలా తక్కువ. ఏదైనా వైట్ షర్ట్స్, హనీ యూనిఫామ్స్ మాత్రమే దీంతో చేస్తా. సో అందుకని ఇవి రెండు. ఇవి వచ్చేసి ఏవో మా హనీగాడు వేసుకున్నాడు తినడానికి కేక్స్ అనుకుంటా. కలర్ న్యాచురల్ గార్నియా అనమాట. అండ్ తాలింపు దినుసులు, ఇవేవో మా ఆయనకి సంబంధించినవి. పేస్ట్లు, ఇవేమో మాకు, ఇవేమో మా ఆయనకి. ఆయనకి కొంచెం పళ్ళ ప్రాబ్లం ఉంది, అందుకని ఆయన సపరేట్ వాడతారు. ఇవేమో సోప్స్. అండ్ గ్రీన్ టీ, ఇది నాకే. కంఫర్ట్.
ఇది మీరా షాంపూ తీసుకున్నారు, అదేంటో మరి కొత్తగా వాడదామన్నారు ఈసారి. ఇంకా అది చెప్పవసరం లేదు, అవి లేడీస్కి సంబంధించినవి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండ్ సేమియా. దీనికి ఒక స్టోరీ ఉంది. మిల్ మేకర్స్ ఇంట్లో ఎవరం తినము, కానీ హనీ నాకు బిర్యానీ చేసి పెట్టండి అంది, అందుకని చెప్పేసి అది దానికోసం తీసుకున్నా. అప్పుడప్పుడు స్కూల్లో లంచ్ బాక్స్లో యూజ్ అవుతుందని ఇవి రెండు తీసుకున్నాము. ఒకటి ఆశీర్వాద్, ఇదిగోండి రెండు పక్క పక్కన పెట్టేస్తే పని అయిపోతుంది. సో అవి అండ్ టాటా సాల్ట్, టాటా ఉప్పు, ఆయిల్ ప్యాకెట్స్. ఇవి ఫోర్ తీసుకున్నట్టున్నాం, త్రీ ఉన్నాయి. ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి ఫోర్. పౌడర్. ఈ పౌడర్కి ఒక స్టోరీ ఉంది. ఇది కేవలం హనీ కోసమే అనమాట. అప్పుడప్పుడు దానికి ర్యాషెస్లా వస్తూ ఉంటాయి, సో అప్పుడప్పుడు ఇది రాస్తూ ఉంటాం దానికి. ఇదేమో మా హనీ తీసుకుంది, ఎందుకు తీసుకుందో తెలియదు, డబ్బులు వేస్ట్ చేయడానికి తీసుకుంది. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ. ఇది ఇంకొక రవ్వ. పల్లీలు, విడి పల్లీలు తీసుకున్నాం మేము. అప్పుడే ఇదిగోండి రంధ్రం పడిపోయి చీమలు చూసారు ఎలా వస్తున్నాయో. దీని పక్కన పెట్టేసేయాలి. అండ్ బిస్కెట్స్. ఇన్ని కొన్నాక షుగర్ ఫ్రీ ఇచ్చారు. ఇన్ని కొన్నాక షుగర్ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. అండ్ చింతపండు, ఇది కూడా విడిగానే తీసుకున్నట్టున్నారు మా స్టీవెన్ గారు. బాస్మతి రైస్. యాక్చువల్లీ ఇవి పాత బియ్యం అన్నమాట, అందుకనే నేను విడిగా తీసుకుంటున్నాను. లేకపోతే ఉన్నాయిలే కానీ ఏంటది ప్యాకెట్స్ ఉన్నాయిలే కానీ అవి సరిగ్గా కుక్ అవ్వట్లేదు. మరి నాకు సరిగ్గా వండడం రావట్లేదు, లేక ఎస్సురు అంటారు కదా, అవి సరిగ్గా పోయడం రావట్లేదు, నాకైతే తెలియదు, అయితే అవ్వట్లేదు. అందుకని ఓల్డ్ బియ్యం అనమాట. ఇవి విడిగానే తీసుకున్నాం. ఇదేమో రోలాన్ తలనొప్పి, గరం మసాలా, ఇంకా అన్నీ చూపించిన ఇవే ఆల్మోస్ట్ ఇవే అన్నమాట మా సామాన్లు. ఇవి తీసుకున్నాం. అండ్ మర్చిపోయాము వన్ సెకండ్, కందిపప్పు, కందిపప్పు ఒక టూ కేజెస్. ఇవి ఫ్రెండ్స్ షాపింగ్ చేసినవి నైట్ చూపించాను, అన్నీ చూపించే ఉంటానులే. సో ఇవి తీసుకున్నాం. వీటికి కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయ్యాయి మొత్తము. సో అది మన మరి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకింతకు మించి ఎక్కువ మాట్లాడలేను, because అసలు గొంతు అసలు బాగాలేదు, నొప్పి వస్తుంది మాట్లాడుతుంటే, అందుకనే అనమాట. సో మొత్తానికి నా మొబైల్లో ఫస్ట్ వీడియో హోమ్ నీడ్స్ వీడియోనే చేసిన అనమాట. చాలా బాగుంది ఫోను. అండ్ ఏ ఫోన్ తీసుకున్నాను ఏంటనేది కూడా నేను చిన్న చిన్నగా అప్లోడ్ చేస్తా. Thank you, thank you for watching. Bye.